ఓకే అండి, శ్రీ గురుభ్యో నమః. మొత్తం 8 స్టెప్పులు ఉంటాయండి. ఒక్కొక్కటి ఇప్పుడు మేము చూపిస్తాము. ఒకటో స్టెప్ చూడండి. ఇలా జోడీలు జోడీలకి కుడికాలు ముందుకేసుకొని 1 1 1 1 1 1 1 1 ఇలా ఉంటుందండి ఒకటో స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 1 1 1 1 1 1 1. Okay అండి, ఇది ఒకటో స్టెప్. రెండో స్టెప్ చూడండి, నేను చూపిస్తాను. 1 2 3 4, 1 2 3 4. కుడికాలు ముందుకేసి 2 సార్లు అలానే వెనక కుడికాలు వెనక్కి వేసుకుని 2 సార్లు ఇలా కొట్టాలండి. రెడీ, స్టార్ట్. అందరూ కూడా 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఇది రెండో స్టెప్. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్. ఓకే, మూడో స్టెప్ రైట్ సైడ్, మళ్ళా లెఫ్ట్, మళ్ళా కుడికాలు ముందుకేసి పైకి. చూడండి, నేను చూపిస్తాను. 1 2 3, 1 2 3, 1 2 3 ఇలా వస్తుందండి. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3. Okay అండి, ఇది మూడో స్టెప్. నాలుగో స్టెప్ చూడండి. కుడికాలు కుడి పక్క వేసుకొని ఆ కాలు వెనక ఎడం కాలు వేసుకొని 1 2 కింద కొట్టి 3 పైన కొట్టాలి. అదేవిధంగా లెఫ్ట్ కాలు ముందు లెఫ్ట్ వేసుకొని లెఫ్ట్ వెనక కుడికాలు వేసుకొని 1 2 కింద కొట్టి 3 పైన కొట్టాలి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. 1 2 3, 1 2 3, 1 2 3. ఓకే అండి, 1 2 కింద కొట్టాలి, 3 కొట్టేటప్పుడు కాలు వెనక్కి మార్చుకోవాలి. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. Okay అండి, ఇది నాలుగో స్టెప్. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి. 1 2 ఒక్కసారి వస్తుంది. ఓకే, అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. ఓకే, ఐదో స్టెప్. Ready, start. 1 2 అంతే అండి, ఒక్కసారి వస్తుంది అది. ఓకే అండి, ఇది ఐదో స్టెప్. ఇప్పుడు ఆరో స్టెప్ చూడండి. లెఫ్ట్ వాళ్ళు లెఫ్ట్ ముందుకి 3 అడుగులు కుడికాలు ఎడంకాలు కుడికాలు, తర్వాత వెనక్కి కూడా కుడికాలు ఎడంకాలు కుడికాలు, కర్ర కూడా 1 2 3, 1 2 3. ఒకసారి వేసి చూపిస్తాను చూడండి, అందరం కూడా వేసి చూపిస్తాం. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3.
ఓకే అండి, ఇప్పుడు ఏడో స్టెప్ చూపిస్తాం చూడండి. 1 2 3, 3 అడుగులు వేయాలి. కుడి కాళ్ళు ఫస్ట్ పెట్టాలి. కర్ర కూడా 1 2 3 పైన కొట్టాలి. తర్వాత వెనక్కి వచ్చేటప్పుడు 1 2 3 కిందకి రావాలి. ఒకసారి చూపిస్తాను చూడండి. ముందుకు వెళ్ళేటప్పుడు కుడికాలే, వెనక్కి వచ్చేటప్పుడు కుడికాలే రావాలి. రెడీ? నేను చూపిస్తాను ఒకసారి. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఇదండి స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఇదండి ఏడో స్టెప్. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. ఎనిమిదో స్టెప్ ఫస్ట్ మనం ఇలా మనమే కొట్టుకొని వెనక్కి కాలు వేసుకొని ఇట్లా కొట్టుకొని, తర్వాత రెండోది కుడి కాలు ముందుకు వేసుకొని ఇట్లా పట్టుకొని ఇలా కొట్టాలి. ఓకే అండి, ఒకసారి వేసి చూపిస్తాం చూడండి. అలా కొడుతూ తిరగాలి, మళ్ళీ మన ప్లేస్లోకి వచ్చేస్తాం. ఓకే చూడండి, రెడీ, స్టార్ట్. 1 2 3 4. 3 4కి కర్ర కొట్టకూడదు, 3 కొట్టకూడదు, 4 కొట్టాలి. మళ్ళా ఒక్కసారి ఫస్ట్ సారి మనం కర్ర కొట్టుకోవాలి, మనం తర్వాత నుంచి కర్ర కొట్టకూడదు. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4 5 6 7 8. ఎనిమిదో స్టెప్ అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4 5 6 7 8. ఇలా వేయాలండి. ఓకే అండి, ఇలా 8 స్టెప్పులు చూపించాము. అందరూ కూడా చూసి నేర్చుకొని మీ గ్రామాల్లో వేయవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సతాయించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సతాయించు.
ఓటుకు నోటిస్తానని బీరు బిర్యానంటగని నేతల కమ్ముడు పోకు, బతుకాగం చేసుకోకు.
బతుకాగం చేసుకోకు.
మీటింగ్లకు తోల్కపోయి ర్యాలీలకు పట్టుకపోయి ఆ పూటకు పైసలిస్తే అది చూసి మురిసిపోకు.
అది చూసి మురిసిపోకు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సతాయించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సతాయించు.
ఉచితాలకు లొంగిపోయి పథకాలకు పొంగిపోయి నీ సుఖము చూసుకొని రేపటిని మరిచిపోకు.
రేపటిని మరిచిపోకు.
అక్కరున్న లేకున్నా అన్ని ఫ్రీ అంటున్నారు, పోటీ పడి పార్టీలు హామీలను ఇస్తుండ్రు,
హామీలను ఇస్తుండ్రు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు ప్రోత్సహించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సంధాయించు.
అసలు అంత విడిచిపెట్టి కొసరు లెక్క చెబుతున్నారు. ఐదేళ్ల కోపాలి ఉచితాలను పెంచుతుండ్రు.
ఉచితాలను పెంచుతుండ్రు.
విద్యా, వైద్యం, ఉపాధి ఇచ్చుడు అసలు పని. అభివృద్ధి పథకాలతో చేస్తున్నారు మాయలని.
చేస్తున్నారు మాయలని.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సతాయించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సంధాయించు.
నీకిచ్చే ఉచితాలకు లెక్కలను తేల్చమను, ఆ పైసలనన్ని ఏడదెస్తున్నారు చెప్పమను.
ఏడదెస్తున్నారు చెప్పమను.
మాంసపు ముక్కను చూసి ఒలల బట్ట శాప లెక్క ఉచితాలకు ఆశపడి నువ్వు మోసపోతున్నావు.
నువ్వు మోసపోతున్నావు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు ప్రోత్సహించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సంధాయించు.
మనం కట్టే పన్నులనే పథకాలుగా ఇస్తున్నారు, అవి కూడా సాలకైగా అప్పులనే తెస్తున్నారు.
అప్పులనే తెస్తున్నారు.
అసలు వడ్డీ అంత నీ పిల్లల మోస్తున్నారు, చేతుల్లో పైస పెట్టి వెనక జేబు కోస్తున్నారు.
వెనక జేబు కోస్తున్నారు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు ప్రోత్సహించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సంధాయించు.
పైసలనిస్తున్నారని సంబరపడి తీసుకుంటే నువ్వు ప్రతి రూపాయిని పిల్లలతో కక్కిస్తారు.
పిల్లలతో కక్కిస్తారు.
ఉచితాలను ఇచ్చి మనని బిచ్చగాళ్ళ చేస్తున్నారు. అన్నింటిని ఫ్రీగా ఇచ్చి సోమరులను చేస్తున్నారు.
సోమరులను చేస్తున్నారు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు ప్రోత్సహించు.
ఓటరు ఓసారి ఆగి ఆలోచించు, ఓటరు ఓటేసే ముందు సంధాయించు.
కాళ్ళు రెక్కలున్న కాడికి కష్టపడి పని చేద్దాం, పథకాలే వద్దు ప్రగతి చెయ్యమని నినదిద్దాం.
చెయ్యమని నినదిద్దాం.
తప్పు చేసినోడు వస్తే గల్లబట్టి నిలదీస్తాం.
తప్పు చేసినోడు వస్తే గల్లబట్టి నిలదీస్తాం, గల్లబట్టి నిలదీస్తాం, గల్లబట్టి నిలదీస్తాం.